కొన్ని సంవత్సరాల నుంచి ఇలాగే మెయింటైన్ చేస్తున్నారు. అందం అంటే అమ్మ నాన్నగారి దగ్గర నుంచి వచ్చేసింది, అందరం అందులో లవ్లో పడిపోయాం అనుకోండి. బట్ హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో, ఫిజిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలానే ఎలా ఉంటున్నారు అది చెప్పండి మాకు ప్లీజ్.
ఇలానే ఎలా ఉంటున్నారు అంటే అది కొంచెం కేర్ తీసుకుంటానండి. కేర్ తీసుకోవడం అంటే ఇప్పుడు ఆ కేర్ అనేది మనం పొద్దున్నే లేచిన కానీ పళ్ళు తోముకుంటాం చూడండి, same thing it is become నాకు ఒక హ్యాబిట్ అయిపోయింది అది.
ఓకే,
ఆ కేర్ తీసుకోవటం, తినే ఫుడ్ కానీ క్వాంటిటీ ఏమీ తక్కువ తిన్ను, తినే food quality food.
that's true, that's true. ఒక చిన్న బౌల్ పెట్టుకుని పెట్టగోడ మీద ఎక్కడో చక్కగా ఒక బౌల్లో ఆల్మండ్స్ కానీ లేకపోతే అక్రోట్స్ కానీ ఇలా డ్రై ఫ్రూట్స్ అలా తింటుంటారు తప్ప ఆయన ఎప్పుడూ కంచి నిండా అన్నం పెట్టుకుని తినడం అసలు చూడలేదని జనాలు చాలామంది చెప్పారు, మీ క్లోజ్ ఫ్రెండ్స్.
ఇది
మీ రహస్యం అదేనా చెప్పండి నాకు.
లేదండి, తింటాను. అన్నం అంటే నాకు బాగా ఇష్టం.
రైస్ తింటారా మీరు నిజంగా?
ఎందుకంటే దాన్ని అది I expel it.
Okay,
అంటే ఎనర్జీ అది వర్కౌట్ చేసినప్పుడు ఎప్పుడు వెళ్ళిపోతుంది. అది వర్కౌట్ చేయకుండా దాన్ని వాడుకోకుండా చేస్తేనే అది చక్కటి చిన్న బొజ్జు వస్తుంది. But I eat rice, I eat rice, I love rice. And of course మీరు నమ్మరు, నేను రెగ్యులర్గా అందరూ తిన్నట్టే తింటాను, only quality.
నిజంగా సార్? Okay okay sir, ఒకానొకప్పుడు నాన్నగారితోటి మీరు ఒక సినిమా చేశారు, ఓనమాలు నేర్పాలని అనుకున్నా కన్నా అందనంత ఎదిగిన నేను చూస్తున్నా కన్నా అన్న సాంగ్ మూవీకి సంబంధించి.
అవును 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 అవును
అంటే యాక్చువల్లీ మిమ్మల్ని చూస్తే పేర్లే మర్చిపోతున్నాను, సినిమా పేరు కూడా మర్చిపోయాను.
విజయ్.
సో దాని తర్వాత మళ్ళీ నాన్నగారితో కలిసి మనం మూవీ చేశారు, మధ్యలో మీరు శ్రీరామదాస్ చేశారు.
అవును.
నాన్నగారితో యాక్ట్ చేయడం అనేది అందరికీ దొరికే అవకాశం కాదు.
కాదు కాదు,
ఒక ఆ తండ్రి కొడుకుల మధ్య జరిగిన ఆ సిచ్యువేషన్స్ మాకు ఏదైనా ఒకటి పంచుకోగలుగుతారా?
నాకు ఆ సినిమా అంటే ఒక చిన్న భయంతో నాన్నగారితో చేస్తున్నాను, అది కలెక్టర్ గారు అబ్బాయి అయిన నా వయసు కూడా చిన్నది, భయంతో చేశాను. By the time I did మనం, మేమిద్దరం ఫ్రెండ్స్ అయిపోయామండి. నాన్నగారు నేను ఫ్రెండ్స్ లాగా మాట్లాడుకునేవాళ్ళం. ఆయన కూడా ఫ్రెండ్ లాగానే నన్ను రేపు ఒక వయసు వచ్చిన తర్వాత వచ్చేస్తుంది కదండి ఆ క్లోజ్నెస్, ఇద్దరు క్లోజ్నెస్ వచ్చింది. అండ్ మనం చేసినప్పుడు it's beautiful experience. And ఒక మనం అనుకుంటాం చూడండి, ఒక పరిపూర్ణమైన మనిషి ఆ నాన్నగారు అక్కడ కనపడ్డారు ఆ టైం మనం సినిమా చేసేటప్పటికి. అండ్ ఆయనలో ఉన్న పట్టుదల మా అందరికీ నేర్పించారు. ఆయనకి అప్పుడే ఆ క్యాన్సర్ వచ్చింది ఆ సినిమా చేస్తుండగానే. అది పక్కన తీసిపెట్టి ఆయన వర్క్ చేసే పద్ధతి, నేను సినిమా ఫినిష్ చేయాలి, రే ఎవరు డబ్బింగ్ చెప్పడానికి వీల్లేదు, మీరు ఏమన్నా నేను వెళ్ళిపోయిన తర్వాత మీరు డబ్బింగ్ చెప్తారు అది కుదరదు, I have to tell the dubbing అని చెప్పి చెప్పి డబ్బింగ్కి వెళ్ళి, నాన్న పర్లేదు నాన్న, మేము ఏదో వాడేసుకుంటాం, డూప్ పెట్టి షార్ట్ ఏదో బ్యాక్ పెట్టి మేనేజ్ చేసేస్తాం, నడవలేకపోతున్నారు అప్పటికి ఆయన లాస్ట్ షార్ట్స్ చేసేటప్పటికి. అంటే లేదు నేను వస్తా చెప్పి ఆయన చేయాల్సినవన్నీ చేశారు. ఆయన పట్టుదల, that to stand up and do at 90 years of age, ఆ క్యాన్సర్ని ఫైట్ చేస్తా. It is an impression. ఇక నాకు కానీ, చైతన్యకు కానీ, అఖిల్కి కానీ, మా ఇంట్లో ఉన్న మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, అంటే ఆయన చూసి ఒక పక్క నుంచి ఆయన చూసి అడ్మిరేషను, ఒక పక్క నుంచి కంట్లోంచి నీళ్ళు. ఆ రోజున last day of set, wonderful man, అంటే ఒక ఫుల్ కంప్లీట్ మ్యాన్ ఆయన.
నాన్నగారు మిమ్మల్ని పెంచిన విధానంలో కానీ, ఇప్పుడు మీ ఇద్దరు అబ్బాయిలు పెంచిన విధానంలో కానీ ఎక్కడ మీకు డిఫరెన్స్ అన్న కనిపిస్తుందా సార్?
లేదండి, నేను నాన్నగారు నన్ను ఎలా పెంచారో అలాగే నేను I imitate it, I try to. ఆయన ఇచ్చిన ఫ్రీడమ్ నాకు, ఆయన ఇచ్చిన రెస్పెక్ట్. అండ్ అంటే ఇప్పుడు ఏంటోనండి అది అర్థం కాదు ఆయనకి, అందరికీ అలాగే ఇచ్చేవారు. ఇప్పుడు నేను రూమ్లోకి వచ్చి రా బాబు వచ్చి కూర్చో అని, ఇది you do this, ఎందుకు ఇచ్చేవారో కూడా తెలియదు.
That respect.
ఆయన his culture was such, వచ్చి కూర్చో, భోంచేసావా, you know these kind of questions. And that you could see in these few words so much affection, so much warmth. And ఇది నాకే కాదండి, ఎవరికైనా ఇంటికి, ఆయన ఇంటికి ఎవరు వచ్చినా గెస్ట్ని ఏమంటారండి, అది ఎగ్జాక్ట్ ఆయన dictionary.
అతిథి దేవో భవ.
Yeah, so same thing, ఆయన కూడా నన్ను నాన్న అని పిలిచేవారు, నాన్న ఎలా ఉన్నావు అనేవారు. నేను కూడా నా పిల్లల్ని ఇద్దరిని అదే పిలుస్తా.
That's really nice sir.
yeah,
నాన్నగారు మీరు చదువుకున్నప్పుడు కానీ, మ్యారేజ్ అయిన తర్వాత నాన్నగారితో టోటల్ జర్నీలో ఎప్పుడన్నా మిమ్మల్ని పిలిచి తిట్టడం కానీ, లేకపోతే మీరు చిన్నప్పుడు చదువుకున్నప్పుడు హోంవర్క్ సరిగా చేయలేదు, అల్లరి చేస్తున్నావు అన్న విషయంలో కానీ ఎప్పుడైనా కొట్టారా?
ఇప్పుడు కొట్టలేదు,
మీరు కూడా మీ పిల్లల్ని ఎప్పుడు చిన్నప్పుడు
కొట్టలేదు. మేము చేస్తూ ఉండేవాళ్ళం. కూర్చోబెట్టి
తెలియకుండా చేసేవాడు?
కొంచెం మందలించాల్సిందంతా అమ్మ మందలించేసేది, అయిపోయేది. ఆయన వరకు తీసుకెళ్ళేది కాదు, కేవలం అంటూ ఉండేది అమ్మ. Because she never used to take it, because working చాలా హార్డ్, రెండు రెండు షిఫ్ట్స్, మూడు మూడు షిఫ్ట్స్, పొద్దున్నే 6ంటికి వెళ్ళిపోయి రాత్రి 9, 10 o'clock వస్తే ఇక మళ్ళీ ఇవన్నీ ఎందుకు తీసుకెళ్తారండి ఆయన దగ్గరికి.
That's true.
So mother ఎప్పుడు ఆయనకి ఇంట్లో జరిగే ప్రాబ్లమ్స్ ఏ చెప్పనిచ్చేది కాదు, తీసుకెళ్ళనిచ్చేది కాదు ఆయన్ని. అండ్ so but ఎప్పుడన్నా మందలు ఇచ్చినా
Okay,
కూర్చోబెట్టి చెప్పేవారు, అర్థమయ్యేటట్టు, ఎందుకు ఆ పని చేయకూడదు అనేది అర్థమయ్యేటట్టు చెప్పేవారు. ఎప్పుడు కోపంతో చెప్పేవారు కాదు.
ఈ వైల్డ్ డాగ్ మూవీకి సంబంధించి డైరెక్టర్ సోల్మన్ గారు మీ దగ్గరికి స్టోరీ పట్టుకొచ్చినప్పుడు అందులో ఏ పాయింట్ నచ్చి మీరు ఓకే చెప్పారు sir?
Somewhere connected to Gokul Chat, Dilsukh Nagar blast, somewhere ఈ బ్లాస్ట్ జరిగాయి ఇక్కడ మన హైదరాబాద్లో, నాకు తెలుసు. అప్పుడు నేను గోకుల్ చాట్ కూడా వెళ్ళొచ్చాను. అక్కడ నేను వెళ్ళి పానీపూరి, బేల్పూరి అన్నీ Chat తింటూ ఉండేవాడిని before.
True.
And somewhere got connected. అది ప్లస్ యాక్షన్ చాలా బాగుంటుంది సినిమాలో.
Yes sir, yes sir. అదే trailer చూసిన వాళ్ళకి.
Action is very good, మీరు ట్రైలర్లో చూసారు. బట్ ఇన్వెస్టిగేటివ్ ప్రొసీజర్ మేము చూపించలేదు.
ట్రూ.
అది ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంటుందంటే సినిమాలో first half of the film, how Gokul Chat ఆ బ్లాస్ట్ దగ్గర నుంచి how witnesses were interviewed, వాళ్ళ దగ్గర నుంచి లీడ్స్ తీసుకుని అతని మొహం ఎలా ఉంటుంది, అక్కడి నుంచి one by one one by one అతను ఎక్కడున్నాడు, that investigation procedure నాకు బాగా నచ్చింది డైరెక్టర్ రాసిన విధానం. అండ్ ఇది తెలిస్తే బాగుంటుంది, ఇది చెప్తే బాగుంటుంది. And of course the action part of it. ఇది
నాన్నగారు మీకు చెప్పింది, మీరు పిల్లలకి చెప్పిన పాయింట్ ఒక్క పాయింట్. ఎందుకంటే నేను విన్నాను ఏంటంటే ఫిట్నెస్ ఎప్పుడు మీరు నెగ్లెక్ట్ చేయొద్దు, ఎర్లీ మార్నింగ్ మీరు ఈ టైంకి లేవాలంటే ఖచ్చితంగా లేవాలి, ఇది ఎక్సర్సైజ్ చేయాలి, ఈ రెండు మీ హెల్త్ని మీరు కాపాడుకోండి అని చెప్పని నాన్నగారు చెప్పారని మీకు చాలా near and dears చెప్పారు.
yes, it's very important. నాన్నగారు చెప్పింది హెల్త్ కాపాడుకోవాలి, జస్ట్ సినిమాల కోసమే కాదు, ఫర్ క్వాలిటీ ఆఫ్ లైఫ్. మీ యంగ్గా ఉన్నప్పుడు అన్నీ చల్తా, బాడీ తట్టుకోగలుగుతుంది. Your age, quality of life important. And health బాగున్నప్పుడు బ్రెయిన్ సరిగ్గా పనిచేస్తుంది. బేసిక్గా ఆయన ఫిలాసఫీ అది. అండ్ బ్రెయిన్ సరిగ్గా పనిచేస్తే కరెక్ట్ డెసిషన్స్ తీసుకుంటారు అది. అండ్ క్వాలిటీ ఆఫ్ లైఫ్, ఎవ్వరూ ఒకళ్ళు పట్టుకుని తీసుకెళ్ళకూడదు, నువ్వు నీ పని నువ్వు చేసుకోవాలి. అది నాన్నగారు కూడా చక్కగా తినేవారండి. ఆయన చేయాల్సిన వాకింగ్ అవన్నీ చేసేవారు. We are blessed with good genes. ఆయన జీన్స్ మాకు వచ్చాయి. మీరు అడుగుతున్నారు, ఇందాక అడిగారు ఫిట్నెస్ గురించి. ఇప్పుడు I will tell you where it started.
Yes sir, please.
నాకు ఫిట్నెస్ అంటే ఎప్పటి నుంచో ఇష్టం. ఈవెన్ నేను అమెరికాలో చదువుకుంటున్న టైంలో ఫస్ట్ అప్పుడే జిమ్స్ ఓపెన్ అవుతూ మొదలుపెట్టాయి.
Right.
And జిమ్కి వెళ్ళి అక్కడ ఇంట్రడక్షన్ అయింది.
ఫిట్నెస్ మీద. బాగా సన్నగా ఉండేవాడు.
చాలా సన్నగా ఉండేవారు.
సో ఎలా మసిల్స్, బాడీ షేపు అదంతా తెచ్చుకోవాలి అని చెప్పి అక్కడ స్టార్ట్ అయింది. And the actual starting, actual more కొంచెం ఎక్కువైంది శివ రామ్ గోపాల్ వర్మ సినిమాల్లో. తను స్టోరీ చెప్పిన తర్వాత రాము సెడ్, కొంచెం మంచి ఫిట్గా ఉంటే బాగుంటుంది ఈ సినిమాలో, గివ్స్ తెలుగులో ఆ ఫిట్నెస్ లెవెల్స్ ఎక్కువ ఉండవు,
Okay.
అది మనం నువ్వు సెపరేట్గా కనపడతావు అని చెప్పి మోటివేట్ చేశాడు రాము అప్పుడు బాగా. And <clears throat> I started that thing. So it's అంత long journey, my fitness journey.
Okay.
So somewhere ఇది ఎవరికైనా, నాకే కాదు ఎవరికైనా, మీరు కన్సిస్టెంట్గా చేస్తే ఎంతైనా తినొచ్చు, ఏమైనా చేయొచ్చు, బాడీ మీ మాట వింటుంది.
That's true.
And ఇది అందరూ అనుకుంటారు, మీరు అన్నట్టు నేను తినరు, ఊరికే నట్స్ తింటా ఉంటా, ఇది తింటా ఉంటా, అది ఇది ఇది. అండ్ ఎవ్రీబడి ఎవ్రీ డే నాకు నైట్ ఐస్ క్రీమ్ తినందే నేను పడుకోను. ఎవ్రీ నైట్, నిజంగా
నిజమా సార్? అసలు ఎవరిని నమ్ముతారా సార్ మీరేమో ఇంత ఫిట్గా ఉండి?
ఎవ్రీ డే తినందే నేను ఏదో ఒక డెజర్ట్ అంటే ఏదో ఒక స్వీట్ తినాల్సిందే అంత, అది పడుకోను. It is ఎందుకంటే what I'm saying is, మీకు చెప్తున్నాను, ఓవర్ ఆల్ these years ఇప్పుడు ఆ బాడీ ఒక సిస్టంలో పడిపోయింది, మాట వినే సిస్టమ్.
ట్రూ.
మీరు if you నాకు నెక్స్ట్ 15 డేస్లో 5-6 కిలోలు తగ్గాలి అంటే చాలా ఈజీగా తగ్గిపోతుంది.
ఓకే.
నెక్స్ట్ 15 డేస్లో 5-6 కిలోలు పెంచాలి అంటే చాలా ఈజీగా పెరిగిపోతుంది. It is come under control, అంతకన్నా ఏం లేదు. అండ్ ఇది ఎందుకంటే కన్సిస్టెంట్లీ లాస్ట్ శివ టైం నుంచి వదలకుండా 5 days a week I workout.
Okay.
So అందుకని నాకు అన్నాను చూడండి, ఇది ఏదో వాషింగ్ పొద్దున్నే లేచి నేను బ్రష్ టూత్ పేస్ట్ వేసి కడుక్కుంటాను చూడండి, అలాగే అయిపోయింది ఇది కూడా.
అవును, బ్రష్ చేయడం.
ఇది కడుక్కున్నట్టే అది అయిపోయింది, కానీ వెళ్ళి మంచినీళ్ళు తాగేసి straight I go to gym.
Right.
ఇక పెద్ద ఆలోచన కూడా ఉండదండి, ఆ జిమ్కి వెళ్ళిపోతాను స్ట్రైట్గా. వెళ్ళిపోయి ఆ గంట, గంటన్నర, గంటంబావు, 45 minutes finish చేసేసుకుని then next step start. So ఈ కన్సిస్టెన్సీ మీద body is listening to me.
That's true really.
So that is why నాకు అన్నారు ఇంతకాలం ఎలా ఉన్నారు అంటే ఇదే రీజన్, వేరేదేం లేదు. ఇది ఎవరికైనా సాధ్యం, ఎవరికి సాధ్యం లేదు. మేము రాత్రి బాళ్ళు పని చేస్తున్నాము, మాకు నైట్ వర్క్ ఉంది అంటే ఉంది, yes, but your body is also your temple, no? Take care of it.
That's
That is not an excuse.
Take care of it. మేము పని చేస్తాము, మేము చేసాము. I mean, in my earlier days I was working two two shifts.
Okay,
ఇప్పుడు చేయట్లేదు కానీ ఎస్, ఏదైనా అయినా కూడా చేస్తాం. So it's not that difficult.
that's true sir.
Yeah.
Annamayya కానీ శ్రీరామదాసు కానీ, ఆ తర్వాత చేసిన భక్తి సినిమాలు అసలు నాగార్జున గారిని ఈ ప్లేస్లో ఇంత బాగా మనం చూస్తాము, లేదంటే ఇంత ఎక్సలెంట్ పెర్ఫార్మెన్స్ వస్తుందనేది ప్రూవ్ చేసుకున్నారు. కానీ రియల్ లైఫ్లో మీకు భక్తి అనేది అంటే ఏం చెప్తారు?
నాకు ఇప్పుడు do I do idol puja, do I do this అంటే లేదండి.
Okay
I believe in a force.
okay,
I believe in universal consciousness. ఇప్పుడు ఆ తెలుగులో ఎలా చెప్పాలి, అర్థమైంది?
yes sir, yes sir, లేదు లేదు సార్, అర్థమైంది అర్థమైంది సార్. యా,
యూనివర్సల్ కాన్షియస్ అంటే మీ ప్రేక్షకులకు కూడా universal consciousness. This universal consciousness comes from us. మనం మన దగ్గర నుంచేనండి. Why suddenly ఒక టైం జరిగేటప్పటికి అందరి మనసులో అదే డెసిషన్ వచ్చేస్తుంది. అంటే ఆ thought process, this energy from our minds, our thoughts translate into this universal consciousness. And I believe Tirumala అనుకోండి,
రైట్,
తిరుమలలో అడుగుపెట్టిన వాడు, అక్కడికి వెళ్ళిన వాళ్ళు అందరూ ఒక పిలిగ్రిమేజ్ లాగా వెళ్తారు. The thoughts are good. మీరు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, తిరుమల వెళ్ళారు, టెంపుల్కి వెళ్ళారు, ఒక్కసారి అడుగు పెట్టిన కానీ ఏంటి మీ థాట్స్?
వెళ్ళాను సార్. ఎస్ సార్, నిజంగా అది ఒక పవిత్రమైన అసలు.
అంతా మంచి థాట్సే కదండి, bad thoughts రావు కదా.
True true true,
and అలా లక్షల మంది good thoughts is what that energy is. ఆ దేవుళ్ళు అక్కడున్న వెంకటేశ్వర స్వామిలో మనకు కనపడుతున్నాయి.
that's true.
That's what I believe. నేను తిరుమల వెళ్తాను, ఆయనకి దండం పెట్టుకుంటాను. I think నేను లక్షల మంది మనుషులకు దండం పెట్టుకుంటున్నాను. అండ్ లక్షల మంది this universal consciousness which is running this world, దానికి దండం పెట్టుకుంటున్నాను నా feeling. And that's how I think of God. And of course that force is there, that universal consciousness force is running all of us. లేకపోతే సూర్యుడు ఏంటి దాని చుట్టూ కరెక్ట్గా తిరగటం in precision for millions of years in that certain angle కదలకుండా, అండ్ those magnetic forces అవి ఎందుకు జరుగుతున్నాయి?
అవును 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 అవును,
అంతేకాకుండా దాని చుట్టూ శాటర్న్ ఏంటి, ఇదేంటి, ఇవన్నీ ఆలోచిస్తే ఇది ఏదో It అలా జస్ట్ పుట్టలేదు.
That's true sir.
It is some force.
ఇది సైన్స్ అని మనం ఒక పాయింట్లో అనుకుంటే, వచ్చే సంవత్సరం ఏ రోజు అమావాస్య వస్తుంది, ఏ రోజు పౌర్ణమి వస్తుందని ఈ సంవత్సరంలోనే మన వాళ్ళు పంచాంగం రాసేస్తారు.
అవును, రాసేస్తున్నారు.
That's it is.
So it is science అని ఎప్పటి నుంచో అబ్జర్వేషన్ ఎప్పటి నుంచో జరుగుతున్నాయి. అండ్ ఇప్పుడు మీరు వెస్ట్రన్ సైంటిస్ట్ కూడా ఎలా పుట్టింది యూనివర్స్ అంటే ఎప్పుడో 13 బిలియన్ ఇయర్స్ క్రితం ఒక పెద్ద బ్యాంగ్ జరిగింది, పెద్ద లైట్ వచ్చింది. ఆ లైట్ ఎలా వచ్చింది అంటే తెలియదు వాళ్ళకి.
That's true sir.
They still researching ఆ లైట్ ఎలా వచ్చింది. సో అక్కడ నుంచే పుట్టుకుంటూ వచ్చాం మనం అంతా.
That's true sir.
So there is some force. అమ్మ పర్లేదమ్మా, I'm interesting talk, don't worry.
Thank you sir.
<laughs> Some force that is happening, I feel. And people don't ask me these questions, <laughs> so I'm asking.
Thank you sir.
So some force that is happening and I believe in that force and I believe we should, మనం ఆ ఫోర్స్కి రెస్పెక్ట్ ఇవ్వాలి.
Yes.
ఇవ్వకపోతే జరిగింది చూడండి last year Covid, అది ఊరికే రాలేదండి, మనందరికీ ఒక మొట్టికాయ వేయడానికి వచ్చింది.
Yes sir. Yes, that's true. ఒక మొట్టికాయ వేయడానికి.
I'm very sure, నాకు అసలు గట్టి నమ్మకం, లేకపోతే ఊరికే రాలేదు అది.
నిజం sir.
Yeah,
That's true sir. కోవిడ్లో మీరు ఎలా ఫేస్ చేశారు actually? How do you spend your all the days?
Covid ఏముందండి, everything is good, God has blessed us with many many good things. మాకు స్పెండింగ్ ఏముందండి, హ్యాపీగా చేసాము. It's not this thing, it is sometimes my heart reaches out to people
That's true.
without family support, without financial support.
Yes yes.
మా ఫిలిం ఇండస్ట్రీలోనే చూడండి, ఎంతోమంది డైలీ వేజ్ వర్కర్స్ ఆ రోజున పనికి వెళ్తేనే ఆ రోజున సాయంత్రం జీతం పట్టుకుని వెళ్తారు. అండ్ అది for months it's been lockdown, లేదు పని లేదు.
Yeah.
అండ్ ఎక్కడెక్కడ నుంచో ఒరిస్సా నుంచి, ఏపీ నుంచి, బీహార్ నుంచి, అటు నుంచి ఇక్కడ హైదరాబాద్కి పని చేసుకోవడానికి వచ్చారు.
Yes,
వాళ్ళు ఇంటికి వెళ్ళలేరు, ఇక్కడ పని లేదు.
that's true sir.
Heart really really went out. Whatever మేము చేయగలిగిన హెల్ప్,
నిజంగా సార్, ఫిల్మ్ ఇండస్ట్రీ కోవిడ్ టైంలో ఎంతోమందికి ఈ నాలుగు వేళ్ళు లోపలికి వెళ్ళేటట్టుగా చేశారు. That's really amazing job actually.
yeah, so whatever చేయగలిగింది చేసాం. మాకేముందండి, ప్రోస్ చెప్పాలంటే నాకు చెప్పింది, నేను ఇంట్లో I went into an introspection.
Oh,
ఏంటి, ఏం చేయాలి మనం, ఏంటి అదొకటి. ఫ్యామిలీతో ఎప్పుడు బిజీ ఫ్యామిలీ అండి మా family.
that's true sir.
Everybody is busy busy busy, including Amala.
అవును
Everybody is busy. అందరం we were there, bond అయ్యాం.
అవును.
ఇంకో పాఠం ఇందాక అన్నాను చూడండి, ఒక చిన్న జర్మ్, ఒక వైరస్ వచ్చి ఆపేసింది మన్ని. Just telling you, you are nothing, you are very dispensable.
Yes,
ఈ ప్రపంచంలో ఒక <laughs> నువ్వు ఇంత కూడా కాదు. So don't think too much, నీ గురించి నువ్వు ఎక్కువ ఆలోచించుకోవద్దు, <laughs> అదొకటి నేర్పింది. <laughs> So there good things which I learned, patience to be with. రోజు ఎప్పటి నుంచో రోజు పొద్దున్నే లేచి పని చేసేవాడికి కూర్చోబెట్టేసింది. Learned patience, good things that happen not only to me, to lot of people.
నిజం.
అయితే pros and cons, but that's all. ఇంకా అందుకనే ఏం చెప్పలేను.
ఇంట్లో ఉన్న మీరంతా కూడా స్టార్డమ్ ఉన్నవాళ్ళు, ఫిల్మ్ ఇండస్ట్రీలో చాలా బిజీ పర్సన్స్. సో ఒక ఫ్యామిలీలో ఒక బాండింగ్ అనేది very very important. Time spend చేయడానికే మీకు చాలా దొరకడం చాలా కష్టం, ఒక half an hour time spend చేయాలి అని అంటే. So how do you segregate your works and how do you spend with your family అంటే ఏం చెప్తారు sir?
That is somewhere, ఇది కూడా నాన్నగారు నేర్పిందే. Family is very important and very important, very important to me అండి family, because family and friends, these two people are very very important. Finally చివరికి మిగిలేదు వాళ్ళే.
That's true, absolutely
మీరు ఏం చేయండి, ఏం సాధించండి, చివరికి ఇన్ your అట్లా అని కాదు, నేను అంత I don't want think about it, but finally వాళ్ళు కావాలి.
absolutely true.
మిగతా ఏమున్నా కూడా అవసరం లేదు, వాళ్ళు ఉండాలి, వాళ్ళతో నవ్వుకోవాలి, వాళ్ళతో భోజనం చేయాలి.
అవును
So I always give time for the family.
Sir, morning 9:30కి వచ్చాను. మీరు వచ్చేటప్పటికి నేను చక్కగా రెడీ అయ్యి అనుకున్నాను. మేకప్ పోయింది, 12:30, హెయిర్ పోయింది, ఇంకొకటి తిన్న బ్రేక్ఫాస్ట్ అయిపోయింది.
లేదు పర్లేదు, చాలా అందంగా అందంగా ఉన్నారు మీరు, ఏమి అలాగనే కనపట్ల.
అల్టిమేట్గా శారీ కూడా కట్టుకుని రాలేకపోయాను. వాళ్ళేమో కంప్లీట్ చేయమని చిన్న చిన్న సైగలు చేస్తారు.
వద్దు, చేయని అమ్మ, చెయ్యి, let do.
Sir really ఇంకా ఇంటర్వ్యూ ప్లాన్లో ఉందా sir?
అడిగమ్మా, you want do another interview?
మీతో personal interview which is non controversial, which is really useful for the society.
Sure, will do, will do.
నిజంగా
I promise, promise.
promise.
Wild Dog గురించి ఏమైనా అడుగుతారా, ఇంకేమైనా ఉన్నాయా?
వీళ్ళ గురించి అడగాలి సార్. ఇది ఒక రియల్ స్టోరీ అని చెప్పని విన్నాను sir. Actually is it?
Wild Dog is based on real story. మీకు మనందరికీ తెలిసింది, ఇక్కడ హైదరాబాద్ ట్విన్ బ్లాస్ట్ ప్లస్ బాంబేలో, I mean బాంబేలో జరిగిన బ్లాస్ట్, బాంబేలో కాదండి, పూణేలో జరిగిన బ్లాస్ట్, south ఇండియాలో జరిగిన వేరే బ్లాస్ట్, ఆల్మోస్ట్ 13 బ్లాస్ట్కి సంబంధించిన కథ.
Okay
That terror unit, అది దాన్ని ఇన్వెస్టిగేట్ చేసి వాళ్ళు ఎక్కడ లీడర్ ఎక్కడ ఉన్నాడు వాడిని ఇక్కడ ఇండియాకి పట్టుకొచ్చి వాడిని we want to show the world, ఇది ప్రపంచానికి తెలియాలి.
okay
మేము ఎక్కడున్నా సరే మా భారతదేశానికి సత్తా ఉంది, వాడిని తీసుకొచ్చి ఇండియా తీసుకొచ్చి వాడు ఎక్కడున్నా సరే వాడికి ఇక్కడ జస్టిస్ జరుగుతుంది.
సో ఒక యూనిటీ చూపించుంటారు నేను అనుకోవడం, ఒక ఇంటిగ్రిటీ.
అండ్ సో ఈ ఇన్సిడెంట్స్ మీద అఫ్కోర్స్ సినిమాలో ఇంట్రెస్టింగ్గా తీయాలి కాబట్టి సినిమాలో చేశాం.
That's really wonderful sir. కానీ మీరు స్టేజ్ మీద ఒక మాట అన్నారు, మన దేశం కోసం ఏదైనా అని చెప్పని. మనుషులందరినీ ఒక చోటకు చేర్చి మనంతా భారతీయులం, ఒక ఇంటిగ్రిటీ అనేది గూస్ బంప్స్ వచ్చేలాగా అనిపించింది సార్. నేను మీద ఒక స్పీచ్ చూసాను నేను. That's really amazing really.
Thank you.
ప్రతి భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి దేశభక్తి అనేది ఆ బ్లడ్లో ఇన్కల్కేట్ అయ్యి ఉంటుందేమో అని అనిపించింది మీ స్పీచ్ చూసిన తర్వాత.
Yeah, ఉంటుందండి, ఉంటుందండి.
That's really
And that is one of the reasons నేను ఏసీపీ, నేను నిన్న స్టేజ్ మీద చెప్పినట్టే ఏసీపీ వర్మ, విజయ్ వర్మ అతని క్యారెక్టర్ వినగానే చేయాలనిపించింది.
పర్ఫెక్ట్.
ఆయన చక్కటి హీజ్ ఏసీపీ విజయవర్మ క్యారెక్టర్ని సాల్మన్ ఎలా డిజైన్ చేశారంటే, ప్రతి మనిషి, ప్రతి wife will want her husband to be like that. ప్రతి మగాడు నేను ఇలా ఉంటే బాగుంటుంది అనుకునే టైప్గా క్యారెక్టర్ డిజైన్ చేశారు. Good father, good husband, good human being and his love for the country. దానికోసం ఏమైనా చేస్తాడు, ఇక ప్రాణం గీనం ఏది నథింగ్. అండ్ అంటే ఒక సీన్ ఉందండి సినిమాలో, ఈ మిషన్కి వెళ్ళాలి,
ఓకే
బట్ వెళ్ళి వైఫ్ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకుని వెళ్తాడు, I have to go for this.
okay
So that is the kind of person is.
okay.
అంటే వైఫ్కి మీద ఉన్న responsibility, he has a responsibility for the family, అది కూడా responsibility కదండి.
Yes sir, yes,
But wife is so good, she understands that. నా గురించి మీరు ఆలోచించొద్దు, మీరు వెళ్ళరండి.
that's amazing.
So I like that character very much.
ఎందుకంటే ఇతను దేశం కోసం వర్క్ చేస్తున్నప్పుడు ఫ్యామిలీ నుంచి ఆ సపోర్ట్ లేనిదే అసలు మామూలు విషయం కాదు అది.
చేయలేడు, చేయలేడు, చేయలేడు.
That's true. ఈ మూవీలో మ్యూజిక్ కూడా చాలా డిఫరెంట్గా అనిపించింది సార్. అంటే something different than other movies. So which kind of care you have taken అంటే ఏం చెప్తారు?
అది తమన్కి I have to give hats off.
అవునా?
తమన్కి సినిమా చూపించాం, బాగా నచ్చింది.
ఓ
Thaman, this is a commercial film, but usual commercial film music దీనికి వర్కౌట్ అవుతుంది.
okay,
I don't know నీకు ఎలా చెప్పాలంటే నాకు అర్థమైపోయింది సార్, you want ఒక క్లాసీ కమర్షియల్ మ్యూజిక్ కావాలి, ఒక క్లాసికల్ మ్యూజిక్లో పాప్ కలిపితే ఎలా ఉంటుందో అలా కావాలి, అంతే కదా, అలాగే అదే కావాలి అన్నాం.
super.
So we talked to him, 3 versions ఇచ్చాడు and the music has come out super, సూపర్గా ఉంటుందండి.
Yes
అంటే దానికి విజయవర్మ థీమ్ ఒకటి ఉంటుందండి, మన అందరికీ పేట్రియాటిజం ఇక్కడ నుంచి వచ్చేస్తుంది. ఆ థీమ్, ఆ విజయవర్మ నడుస్తూ ఉంటే ఆ థీమ్ మొదలు పెడతాడు. అతను ఆపరేషన్లో ఉన్నప్పుడు, ఒక సర్జికల్ ఒక స్ట్రైక్ చేస్తున్నప్పుడు బ్రిలియంట్.
మీరు ఆ థియేటర్లో సినిమా చూసి ఆ థీమ్ హమ్ చేసుకుంటూ వస్తారు బయటికి, ఆ music background score.
That's really యాక్చువల్గా సార్, ప్రమోషన్స్ అనేవి ఎలా ఉంటుందంటే, సినిమాకి ముందు మనం చేసేస్తే దాని గురించి ఏమీ తెలియకుండా కొన్ని గెస్ చేసి చేస్తూ ఉంటాం in generally media people. But కానీ చూసిన తర్వాత ఇంటర్వ్యూ చేయడం ఏంటంటే ప్రతి విషయాన్ని కూలంకుషంగా ఇన్డెప్త్ వెళ్ళి మనం తెలుసుకొని ప్రజలకు అందించే అవకాశం ఒకటి దొరుకుతుంది. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి చూసి మనం చేసే అవకాశం లేదు కాబట్టి చూడకుండానే ఒక ప్రాసెస్ ఈ వేలోంచి చేసుకుంటూ వస్తున్నాం.
Yes, yeah,
That's really amazing sir. So the one thing ఏంటంటే టోటల్ టీమ్, నిన్న నేను మీరు లైవ్ షో చూసాను టీవీలో, అందరూ కూడా చాలా కష్టపడ్డారు. అంటే ప్రతి మూవీకి కష్టపడ్డారు, but this is something different genre actually movie.
we are very different genre.
That's true. So me team అందరికీ కూడా ఈ మూవీ వైల్డ్ డాగ్ అనే మూవీ కమర్షియల్గా హిట్ అవ్వాలని, చాలా మంచి పేరు తీసుకురావాలని, ఇందులో వర్క్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా మంచి ఆపర్చునిటీస్ రావాలని I dream నుంచి మేము అందరం కోరుకుంటున్నాం.
Yes, thank you అండి. నాకు అవసరం, I like to be, but వాళ్ళందరూ కొత్త వాళ్ళు, అందరూ ఆశతో ఈ సినిమాలో ఉన్నారు.
నిజం.
And all these
అందులో మీతో వర్క్ చేయడం అని అంటే they got excellent opportunity with them.
people చూస్తున్నారు కదా, ఫేస్లన్నీ కొత్తవి.
Yes yes yes
So they're all looking for opportunity. I really wish this film becomes a huge success for them, for our director Solomon and our wild dog Niranjan Reddy.
yes.
రకరకాల సినిమాలు తీస్తూ ఉంటారు ఆయన.
సరే, ఇది చెప్పండి, నేను ఒకటి అడిగి కంప్లీట్ చేసేస్తాను. ఇది వైల్డ్ డాగ్ అనేది ఆపరేషన్ పేరా, లేకపోతే ఇందులో ఒక పర్సన్ యాటిట్యూడ్ని చూసి పెట్టిన వైల్డ్ డాగ్ అని పెట్టింది sir?
Personal attitude మీద చూసి పెట్టిన వైల్డ్ డాగ్ అని పేరండి.
Okay.
ఎక్కడి నుంచి వచ్చిందంటే, వైల్డ్ డాగ్ ఎవరి మీద వేట మొదలుపెట్టిందంటే అది ఫినిష్ అయ్యే వరకు, జనరల్గా అడవిలో ఉండే ఈ వైల్డ్ డాగ్స్ ఉంటాయండి, వేట మొదలు పెడితే అది ఫినిష్ అయ్యే వరకు they don't stop.
Yes. Oh
It can be go, అది రోజులు అవ్వచ్చు.
okay okay.
అది ఎవరి మీదన్నా కన్నేసి టార్గెట్ వేసినాయి అంటే అవిపోవాలి.
Finish.
సో అక్కడి నుంచి వచ్చింది ఇతని మెంటాలిటీ కూడా అంతే. ఓకే, ఈ పని, ఈ మిషన్ పూర్తి చేయాలి, ఎట్ ఎనీ కాస్ట్ అయిపోతుంది.
Even colour pattern sir, that's really wonderful.
Yeah
Colour pattern is so good.
yeah yeah yeah.
That's nice sir.
Shaneil Deo మా కెమెరామెన్,
ఆయన ఓ ఓ
క్షణం చేశాడు, గాజీ చేశాడు, బ్రిలియంట్ కెమెరామెన్.
ఎస్,
అది అతని కలర్ ప్యాటర్న్స్ కానీ ఇవన్నీ వచ్చాయంటే. Yeah,
that's really sir. ఇంకా యాక్చువల్లీ చాలా పెద్ద లిస్ట్ రాసుకుని వచ్చాను, బట్ ఇప్పుడు అవ్వట్లేదు.
I promise I will do ఇంకో ఇంటర్వ్యూ మీతో.
విత్ శారీ, నేను శారీలో వస్తాను అప్పుడు.
Okay okay, <laughs> all right, please.
Thank you so much for everyone. Thank you so much. Thank you sir.
Thank you, thank you Anjali.
మీతో నాకు ఇంకొక photo.
Okay, తప్పకుండా.
Hi, this is Isha Chawla.
This is Mannara Chopra.
Hi, this is Kartikeya.
నేను డైరెక్టర్ తేజ అని.
Press the bell icon.
For more updates.
For more such videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
And you're watching iDream Media.
Please like, share and subscribe to the channel.
And don't forget to subscribe to iDream.
Please subscribe iDream Media.
Do subscribe to iDream.
Subscribe to iDream Media.
Do subscribe to iDream Media.
Don't forget to subscribe. Click on the button below.
Don't forget to subscribe to iDream.